గంగావతరణ కథ చెప్పిన మరుసటి రోజు విశ్వామిత్రుడు మునులందరినీ రామలక్ష్మణులను వెంటబెట్టుకుని గంగానదిని దాటారు. ఉత్తర దిశకు చేరుకున్నాక విశ్వామిత్రుడు తమను నది దాటడానికి సాయం చేసిన మునులను గౌరవించి, ఆ తర్వాత వారు గంగా తీరంలో ఉన్న విశాల అనే నగరాన్ని చేరుకున్నారు. శ్రీరాముడు విశ్వామిత్రుడికి నమస్కరించి, ఓ మహాముని, విశాలానగర వైభవాన్ని, ప్రస్తుతం ఈ విశాల నగరాన్ని పాలిస్తున్న వంశం గురించి పూర్తిగా తెలుసుకోవాలని ఉంది, దయచేసి చెప్పండి అని అడిగారు. అప్పుడు విశ్వామిత్రులవారు, ఓ రామా, శుభకరమైన ఇంద్రుని కథ చెప్తాను. పూర్వకాలంలో కృతయుగంలో బలవంతులైన దైత్యులు అంటే దితిపుత్రులు, ధర్మబుద్ధి కలిగిన దేవతలు అంటే అదితిపుత్రులు కలిసి మనకు ముసలితనం, రోగాలు, మరణం లేకుండా ఎలా ఉండాలి అని ఆలోచన చేశారు. అప్పుడు వారికి క్షీరసాగరాన్ని అంటే పాలసముద్రాన్ని మధించి అమృతాన్ని పొందడం అనే ఉపాయం తెలిసింది. ఎంతో శక్తిగల ఆ దేవతలు దైత్యులు కలిసి మందరపర్వతాన్ని కవ్వంగా, వాసుకి అంటే సర్పరాజుని త్రాడుగా చేసుకుని పాలసముద్రాన్ని చిలకడం మొదలుపెట్టారు. అలా 1000 సంవత్సరాలు సముద్రమథనం జరిగాక వాసుకి కోరల నుండి భయంకరమైన అగ్నిజ్వాలలతో కూడిన విషం బయటకు వచ్చింది. ఆ విషాగ్ని లోకాలు, దేవతలు, అసురులు అందరితో సహా సమస్త జగత్తును దహించివేయడం మొదలుపెట్టింది. దేవతలందరూ మహాదేవుడైన శివుడిని తలుచుకుని రక్షించండి, రక్షించండి అని వేడుకున్నారు. దేవతల ప్రార్థనలు విన్న శూలధారి అయిన పరమశివుడు అక్కడ ప్రత్యక్షమయ్యారు. శంకుచక్రాలు ధరించిన మహావిష్ణువు కూడా ఆ ప్రదేశానికి వచ్చారు. మహావిష్ణువు అక్కడకు వచ్చాక పరమశివుడితో, ఓ శంకరా, దేవతలలో మీరే ప్రథములు. అందుకే దేవతలు, రాక్షసులు సముద్రాన్ని చిలికినప్పుడు ముందుగా పుట్టిన ఈ విషం మీకే చెందుతుంది. ఈ గొప్ప ఉగ్రమైన విషాన్ని స్వీకరించండి అని చెప్పి శ్రీ మహావిష్ణువు అంతర్ధానమయ్యారు. శ్రీహరి మాట విని పరమేశ్వరుడు దేవతల భయాన్ని గమనించి ఆ భయంకరమైన విషాన్ని అమృతంలా భావించి స్వీకరించారు. ఆ విషాన్ని తన గొంతులోనే నిలుపుకుని శివుడు నీలకంఠుడుగా ప్రసిద్ధి చెందారు. ఆ తర్వాత ఆయన తన లోకానికి వెళ్ళిపోయారు. దేవతలు, రాక్షసులు అందరూ తిరిగి పాలసముద్రాన్ని చిలకడంలో నిమగ్నమయ్యారు. ఇంతలో కవ్వముగా ఉన్న మందరపర్వతం పాతాళంలోకి దిగిపోయింది. అప్పుడు దేవతలు శ్రీ మహావిష్ణువును స్తుతించి, ఓ మహాబాహూ, సమస్త ప్రాణులకు మీరే ఆధారం, మాకు మీరే రక్ష. ఈ మందరపర్వతాన్ని పైకి లేపి మమ్మల్ని కాపాడండి అని వేడుకున్నారు. శ్రీహరి వారి మాట విని 1,00,000 యోజనాల పరిమాణంగల కూర్మావతారాన్ని ధరించి తన మూపుపైన మందరపర్వతాన్ని నిలిపి సముద్రంలోనే ఆనందంగా నిద్రపోతూ ఉండిపోయాడు. ఆ తరువాత విష్ణువు పైకి వచ్చిన మందరపర్వతాన్ని తన చేత్తో పట్టుకుని దేవతల మధ్య నిలబడి సముద్రాన్ని తానే చిలకడం మొదలుపెట్టారు. 1000 సంవత్సరాలు గడిచాక ఆయుర్వేద స్వరూపుడైన ధన్వంతరి మహర్షి ఆ పాలసముద్రం నుండి పుట్టారు. తరువాత ఆ సముద్రం నుండి 60 కోట్ల మంది సుందరమైన అప్సరసులు పుట్టారు.
ఓ రామా, ఆ తరువాత ఒక్కొక్కటిగా వరుణుని కూతురువైన వారుని, ఉచ్చైశ్రవము అనే అశ్వము, కౌస్తుభం అనే మణి, అలాగే దేవదానవులు కోరుకున్న అమృతము పుట్టాయి. ఓ రామా, ఆ తర్వాత రాక్షసులు దేవతలు మధ్య అమృతం కోసం పెద్ద యుద్ధం జరిగింది. శ్రీమహావిష్ణువు తన మాయతో జగన్మోహనమైన మోహినీ రూపం ధరించి అమృతాన్ని చేజెక్కించుకున్నారు. అయితే ఆ యుద్ధంలో అసురులు ఎక్కువ మంది చనిపోయారు. ఇంద్రుడు అసురులను సంహరించి ముల్లోకాలకు రాజు అయ్యారు. ఓ రామా, జరిగిన యుద్ధంలో దితిపుత్రుడు చనిపోగా ఆమె చాలా దుఃఖించి తన భర్తయైన కశ్యప మహర్షితో, ఓ మహాత్మా, బలవంతులైన మీ పుత్రులు నా పుత్రులను చంపారు. పుత్రశోకంతో నేను బాధపడుతున్నాను. అందుకే ఇంద్రుణ్ణి చంపి ముల్లోకాలను పాలించగలిగిన ఒక పుత్రుణ్ణి నాకు దయచేసి ప్రసాదించండి అని కోరింది. పుత్రుని కోసం ఆరాటపడుతున్న దితిమాటలు విని మహాతేజస్వి అయిన కశ్యప మహర్షి ఆమెకు అభయమిస్తూ, ఓ తపోధనురాలా, నీవు కోరుకున్నట్లే నీకు పుత్రుడు కలుగుతాడు. నీవు 1000 సంవత్సరాలు పవిత్రంగా వ్రతం పాటించగలిగితే ఇంద్రుణ్ణి జయించి ముల్లోకాలను పాలించగలిగే పుత్రుణ్ణి నా అనుగ్రహం వల్ల పొందగలవు అని అన్నారు. ఓ రామా, కశ్యపుడు వరమివ్వగానే దితి చాలా సంతోషించింది. వెంటనే కుశప్లవనం అనే ఆశ్రమాన్ని చేరి తీవ్రమైన తపస్సు చేయడం మొదలుపెట్టింది. ఈ విధంగా తపస్సు చేస్తున్న దితికి ఇంద్రుడు ఆమెకు దగ్గరగా ఉండి వినయ విధేయలతో సేవలు చేయడం మొదలుపెట్టాడు. ఓ రామా, 990 సంవత్సరాలు గడిచాక ఇంకా 10 సంవత్సరాలు తపస్సు మిగిలి ఉండగా దితి తాను చేసిన సేవలకు సంతోషించి ఇంద్రుడితో, ఓ దేవేంద్ర, మీ తండ్రి కశ్యప మహర్షి నాకు నేను 1000 సంవత్సరాలు తపస్సు పూర్తి చేస్తే ఇంద్రుణ్ణి చంపే పుత్రుడు కలుగుతాడు అని వరమిచ్చారు. ఇంకా 10 సంవత్సరాలలో నువ్వు ఒక తమ్ముణ్ణి చూస్తావు. అతను నిన్ను జయించాలని చూసినప్పుడు నేను అతన్ని శాంతపరుస్తాను. ఇద్దరం కలిసి ముల్లోకాలను పాలించవచ్చు అని చెబుతూ మధ్యాహ్న సమయం అవడం వల్ల దితి అలిసిపోయి కాళ్లకు తన జుట్టు తగిలేలాగా వాలిపోయి నిద్రపోయింది. దితి పగటిపూట నిద్రపోవడం నియమభంగం అని గమనించిన ఇంద్రుడు అదృశ్య రూపంలో ఆమె గర్భంలోకి ప్రవేశించి తన వజ్రాయుధంతో ఆ గర్భంలో ఉన్న శిశువును 7 ముక్కలు చేశాడు. ఆ శిశువు బిగ్గరగా ఏడవటంతో దితి మేల్కొని, ఓ ఇంద్రా, శిశువును చంపకు అని వేడుకుంది. తల్లిమాట మీద గౌరవంతో ఇంద్రుడు బయటకు వచ్చి దితి చేసిన నియమభంగాన్ని వివరించి, ముల్లోకాలను పాలించబోయే కుమారుడు నన్ను చంపకుండా ఉండేందుకు నేను ఆ శిశువును 7 ముక్కలు చేశాను. ఓ దేవీ, నన్ను క్షమించండి అని అన్నారు. అప్పుడు దితి, నా తప్పు వల్లే ఇలా జరిగింది. ఇందులో నీ తప్పులేదు. ముక్కలైన నా 7 పుత్రులు దివ్యస్వరూపంతో 7 లోకములలో మరుతులు అనే పేరుతో సంచరిస్తూ పాలిస్తారు అని అన్నది. ఇంద్రుడు దితిమాట విని ఆమెకు నమస్కరించి, తల్లీ, నీవు కోరినదంతా జరుగుతుంది. మీ పుత్రులు దివ్యలోకాలలో సంచరిస్తారు అని చెప్పారు. ఓ రామా, ఇక్కడే ఇంద్రుడు నివసించి తపస్సు చేస్తున్న దితికి సేవలు చేశాడు. ఓ రామా, ఇక్ష్వాకు మహారాజుకు అలంబుస అనే పట్టపురాణి ద్వారా విశాలుడు అనే పుత్రుడు కలిగాడు. ఆ విశాలుడు గొప్ప ధర్మాత్ముడు. ఆయన పేరు మీదుగానే ఈ ప్రదేశానికి విశాలనగరం అనే పేరు వచ్చింది.
విశాలుడు తర్వాత ఆయన కుమారుడు హేమచంద్రుడు, ఆ తర్వాత అతని కుమారుడు సుచంద్రుడు, సుచంద్రుని కుమారుడు ధూమ్రాశ్వుడు, ధూమ్రాశ్వుని కుమారుడు సృంజయుడు, సృంజయుడు కుమారుడు సహదేవుడు, సహదేవుని కుమారుడు కుశాశ్వుడు, కుశాశ్వుడి కుమారుడు సోమదత్తుడు, సోమదత్తుడి కుమారుడు కాకుత్స్థుడు, కాకుత్స్థుడి కుమారుడు సుమతి. ఆయన మహాతేజస్సు, శక్తి, ధైర్యం కలవాడు. ఈ సుమతియే ప్రస్తుతం ఈ నగరాన్ని పాలిస్తున్నాడు. ఈ వంశానికి మూలపురుషుడైన ఇక్ష్వాకు మహారాజు అనుగ్రహంతో ఈ విశాల నగరాన్ని పాలించిన రాజులందరూ దీర్ఘాయుష్షు కలిగి ధర్మాత్ములుగా, పరాక్రమవంతులుగా వెలుగొందారు. ఆ తర్వాత సుమతి మహారాజు విశ్వామిత్ర మహర్షి రాక గురించి తెలుసుకుని తన పురోహితులు, బంధువులతో కలిసి వచ్చి ఆయనకు స్వాగత మర్యాదలు చేశాడు. ఆయనను పూజించి నమస్కరించి క్షేమ సమాచారాలు అడిగారు. సుమతి మహారాజు విశ్వామిత్రుడితో, ఓ మహాత్మా, నన్ను అనుగ్రహించడానికి మీరు మా దేశానికి వచ్చారు. నేను ధన్యుడను. మీ దర్శనం, మాటలు దొరకడం చాలా అరుదైన పుణ్యం కదా అంటూ శ్రీరామలక్ష్మణులను చూసి, ఈ ఇద్దరు ధీరులు ఎవరి వంశానికి చెందినవారు? వీరు శత్రువులను జయించగల సింహాల వలె ఉన్నారు. వీరు బాణాలు ధనస్సులో ధరించి అగ్నిదేవుని వలె తేజస్సుతో అడుగులు వేస్తున్నారు. వీరి సుకుమార పదములతో ఎందుకు ఈ కటిక నేలపైన నడుస్తున్నారు? వీరు ఎవరి కుమారులు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలని కోరుతున్నాను అని అన్నారు. సుమతి మహారాజు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా విశ్వామిత్రుడు తన సిద్ధాశ్రమానికి రావడం, తాటక సంహారం వంటి తమ కథలన్నిటినీ వివరించి చెప్పారు. విశ్వామిత్రుడు చెప్పిన మాటలు విని దశరథుని కుమారులైన రామలక్ష్మణులు తన వద్దకు అతిథులుగా రావడం వల్ల సుమతి మహారాజు పరమానందం పొందాడు. వారికి ఆతిథ్య మర్యాదలు ఇవ్వడం వల్ల ఆ సుమతి మహారాజు చాలా సంతోషించాడు. రామలక్ష్మణులు సుమతి మహారాజు నుండి మంచి మర్యాదలు అందుకుని ఒక రాత్రి అక్కడ గడిపి మరుసటి రోజు విశ్వామిత్రుడితో కలిసి మిథిలానగరానికి బయలుదేరారు. మునులందరూ జనక మహారాజు నగరాన్ని చూసి బాగుంది బాగుంది అని మెచ్చుకున్నారు. ఆ తర్వాత శ్రీరాముడు మిథిలకు దగ్గరలో ఉన్న ఒక ఆశ్రమాన్ని చూశారు. అది ప్రాచీనమైనదిగా కనిపించి అక్కడ ఎవరూ లేకపోవడం గమనించి శ్రీరాముడు విశ్వామిత్రుడితో, మహాత్మా, ఇది పూర్తిగా ఆశ్రమ లక్షణాలతో కనిపిస్తోంది. కాని మునులెవ్వరూ లేరు. ఈ పాత ఆశ్రమం ఎవరిది? దయచేసి చెప్పండి అని అన్నారు.
అప్పుడు విశ్వామిత్రుడు, ఓ రామా, ఇది మహాత్ముడైన గౌతముడి ఆశ్రమం. ఈ ప్రదేశం పూర్వం దేవతలతో కూడా పూజలందుకునే దివ్యమైన తేజస్సుతో ఉండేది. గౌతముడు తన భార్య అహల్యతో కలిసి ఈ ఆశ్రమంలో చాలా సంవత్సరాలు తపస్సు చేశాడు. ఒకరోజు గౌతముడు ఆశ్రమంలో లేని సమయంలో ఇంద్రుడు గౌతమఋషి వేషంలో వచ్చి అహల్యతో, ఓ సుందరి, కామంతో ఉన్నవారు ఋతుకాలం వరకు ఆగరు. నేను నీతో సంగమించాలని కోరుకుంటున్నాను అని అన్నారు.
ఓ రామా, ఇంద్రుడు గౌతముడి వేషంలో వచ్చాడని అహల్య తన తపస్సు శక్తితో గుర్తించి, దేవతలకు ప్రభువైన ఇంద్రుడు ఇలా మాట్లాడుతున్నాడేంటని ఆమె చాలా రకాలుగా ఆలోచించి ఇంద్రుడితో, ఓ సురేశ్వర, నా దాంపత్య జీవితంతో నేను సంతోషంగా ఉన్నాను. నువ్వు ఇక్కడి నుండి వెంటనే వెళ్ళు అని చెప్పింది. ఇంద్రుడు, ఓ సుందరీ, నీ మాటలకు నేను సంతోషించాను, నువ్వు చెప్పినట్లే వెళతాను అని పలికాడు. ఓ రామా, ఇంద్రుడు అలా పలికి బయటకి వస్తుంటే గౌతముడు అక్కడికి రానే వచ్చాడు. ఆయన్ని చూసి ఇంద్రుడి ముఖం భయంతో పాలిపోయింది. గౌతముడు తన వేషంలో వచ్చిన ఇంద్రుడిని చూసి కోపంతో, ఓ దుర్బుద్ధి, నా రూపాన్ని ధరించి మోసంగా ప్రవర్తించావు, అందుకే నువ్వు వృషణములు లేనివాడివి అవుతావు అని శపించాడు. గౌతముడు ఆ విధంగా శపించగానే ఇంద్రుడి వృషణాలు నేలపై రాలిపడ్డాయి. ఇంద్రుడికి శాపమిచ్చిన తరువాత గౌతముడు అహల్యతో, నువ్వు వేల సంవత్సరాలు గాలిని మాత్రమే ఆహారంగా తీసుకొని ఈ ఆశ్రమంలోనే ఎవరికీ కనిపించకుండా దుమ్ముతో కప్పబడి ఉంటావు. ఆ తర్వాత దశరథుడి కుమారుడైన శ్రీరాముడు ఈ ఆశ్రమానికి వచ్చినప్పుడు నీవు ఆయన పాదాల స్పర్శతో పవిత్రురాలవై నిజమైన రూపాన్ని పొందుతావు అని శపించారు. మహాతేజస్వి అయిన గౌతముడు తన భార్యతో ఇలా చెప్పి ఆ ఆశ్రమాన్ని వదలి హిమాలయాల పవిత్ర శిఖరాలకు వెళ్లి తపస్సు చేసుకోవడం మొదలుపెట్టాడు. వృషణాలు కోల్పోయిన ఇంద్రుడు దేవతలతో, నేను గౌతముడికి కోపం తెప్పించి ఆయన తపస్సును భంగం కలిగించి దేవతల కార్యం నెరవేర్చాను. కాని ఆయన శాపం వల్ల నేను వృషణములు లేనివాడినయ్యాను. గౌతముని తపస్సు భంగపరచి దేవతలకు మేలు చేశాను కాబట్టి నాకు తిరిగి వృషణాలు వచ్చేలా చెయ్యండి అని కోరాడు. ఇంద్రుడి మాటలు విన్న దేవతలు పితృదేవతల ద్వారా మేకపోతు వృషణాలను ఇంద్రుడికి అతికించారు. ఆ రోజు నుండి గౌతముడి శాపం కారణంగా ఇంద్రుడు మేకవృషణములు గలవాడయ్యాడు. అహల్యా శాపం నుండి విముక్తి పొందే సమయం వచ్చింది అని శ్రీరాముణ్ణి ఆ ఆశ్రమంలో అడుగుపెట్టమని విశ్వామిత్రుడు కోరాడు. విశ్వామిత్రుడి ఆజ్ఞ ప్రకారం శ్రీరాముడు లక్ష్మణుడితో కలిసి ఆ ఆశ్రమంలోకి ప్రవేశించారు. శ్రీరాముడి దర్శనం కాగానే ఆమెకు శాపం నుండి విముక్తి కలిగింది. అప్పుడామె వారికి కనిపించింది. అక్కడికి వచ్చిన రామలక్ష్మణులు ఆమె పాదాలకు నమస్కరించారు. అహల్య కూడా రామలక్ష్మణులకు అన్ని మర్యాదలు చేసింది. తర్వాత దేవతలు దుందుభురు మ్రోగించి పుష్పవర్షం కురిపించారు. గంధర్వులు పాటలు పాడారు. అప్సరలు నృత్యం చేశారు. తన ఆశ్రమానికి శ్రీరాముడు వచ్చిన విషయం తెలుసుకొని గౌతమ మహర్షి తిరిగి ఆశ్రమానికి వచ్చాడు. మహా తేజస్వి అయిన గౌతముడు పరమానందంతో శ్రీరాముణ్ణి వివిధ రకాలుగా పూజించి ఆ తర్వాత తన భార్యతో కలిసి ఆశ్రమంలోనే తపస్సులో మునిగిపోయాడు. శ్రీరామచంద్రుడు గౌతముడు చేసిన పూజలను శాస్త్రోక్తంగా స్వీకరించి లక్ష్మణుడితో కలిసి విశ్వామిత్రుడి వెంట మిథిలా నగరానికి బయలుదేరారు. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. రేపటి భాగంలో మళ్లీ కలుద్దాం. ధన్యవాదముడు.